విద్యార్థులందరికీ డిజిటల్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ డిజిటల్ క్లాస్ రూమ్లో మనం అందరికీ సుబోధకమయ్యే విధంగా మన telugu పాఠ్యాంశాల్లో మొట్టమొదటి పాఠమైనటువంటి matrubhavana అనే పాఠాన్ని గురించి తెలుసుకుందాం. యా కుందెందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సమాంబాతు సరస్వతి భగవతి నిశేష జడ్యాప. matrubhavana మీరు టెక్స్ట్ బుక్ ఒకసారి తీసి చూడండి. టెక్స్ట్ బుక్లో matrubhavana అనేది మొదటి పాఠంగా ఉంది. హెడ్డింగ్ జాగ్రత్తగా చూస్తే matrubhavana అనే మాటకి అర్థం ఏమిటి అని మనం ఆలోచించాలి. రెండు పదాలు ఉన్నాయి కదా అక్కడ. matrubhavana అంటే తల్లి యొక్క భావన, తల్లిపై మనకుండే భావన. కొంచెం ఇలా వివేచనగా ఆలోచించాలి మనం. మాతృ అన్న మాటకి మీకు అర్థం తెలుసు, అమ్మ అని. మనకి అమ్మ ఉంటేనే కదా అన్నీ ఉన్నట్టు. ఆ అమ్మ దయ వల్లే మనం ఉన్నాం కనుక ఆ అమ్మను గురించి కొద్దిగా ముందు తెలుసుకుని తర్వాత పాఠ్యభాగం విషయం తెలుసుకుందాం. అమ్మ గొప్పతనాన్ని గురించి, అమ్మ మనల్ని ఎంత భద్రంగా చూస్తుంది, అమ్మ మనకి ఎంత ఆనందాన్ని కలగజేస్తుంది, అసలు ఆ అమ్మ లేని వాళ్ళ తాలూకా బతుకులు ఎంత అధ్వాన్నంగా ఉంటాయి, ఇలాంటి విషయం మనం గమనించాలి. ఎక్కడో ఒక శతకంలో నేను చదివాను, తల్లి లేని కుమారుడు ఎంత ఇబ్బంది, ఎంత చులకన, సమాజంలో వాడికి ఏమీ విలువ లేకుండా ఎలా ఉంటాడు అనేది చెబుతాడు. చులకన జలరుహతంతువు చులకన తృణకమ్ము దూది చులకన సుమ్మి ఇలా నెగియు ధూళి చుల్కన చుల్కన మరి తల్లి లేని సుతుడు కుమార. చూడండి, ఆ కుమారుడు ఎంత చులకనైపోయేట. అన్నిటికంటే చాలా తేలిగ్గా ఉంటుంది తామరతూడు. ఆ తామరతూడు కంటే చులకనైనది దూది. ఆ దూది కంటే చులకనైనది ఆకాశంలో పైకి ఎగిరేటువంటి ధూళి. ఆ ధూళి ఎంత చులకందో అంతకంటే కూడా చులకన ఎవడు అంటే తల్లి లేని కొడుకట. అంచేత తల్లి ఉన్నప్పుడే, తల్లి మనకు ఉంది అంటే అన్నీ ఉన్నట్టే. మనకి డబ్బు లేదు, లేకపోతే ఇంకోటి లేదు, నాకు అందం లేదు, అది లేదు, ఇది లేదు అని అనుకోవడం కాదు. మనకు అన్నీ అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే.
అటువంటి అమ్మ తాలూకా గొప్పతనాన్ని, అమ్మ తాలూకా విషయాన్ని గురించి శివాజీని ఉద్దేశిస్తూ శివాజీ తన తల్లి ఎడలు చూపిన భావన, అసలు అందరి స్త్రీలని తన తల్లిగా భావించి శివాజీ ఏ విధంగా ఉన్నాడు అనే విషయాన్ని గడియారం వెంకటేశ్వర శాస్త్రి గారు matrubhavana అనే పాఠ్యభాగం మనకు తెలియజేస్తుంది. matrubhavana తాలూకా పాఠం తీయమని చెప్పాను కదా, చూడండి ఈ matrubhavana పాఠంలో ఈ కిందని నేపథ్యం ఇచ్చాడు. ఈ నేపథ్యం ఒకసారి చదువుకుందాం. ఈ నేపథ్యంలో మొదటి దండయాత్రలో కళ్యాణి దుర్గం జయించిన తర్వాత అబ్బాజీ సోమదేవుడు విజయోత్సాహంతో శివాజీ వద్దకు వస్తాడు. అప్పుడు సోమదేవుడు శివాజీతో, దేవా, మీ ఆజ్ఞ ప్రకారం కళ్యాణిని జయించి దాని సర్దార్ని పట్టి బంధించి సర్వస్వాన్ని, రాణివాస స్త్రీలను కూడా బందీలుగా తెచ్చాం అని మనవి చేశాడు. ఇది విన్న శివాజీ పరస్త్రీలు తల్లులతో సమానం అని చెప్పి ఆమె అగౌరవం కలిగించినందుకు చాలా చింతిస్తూ అలా చేయడం తగదని హితవు పలికినటువంటి సందర్భం ఇది. అయితే ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీరు చదవండి ఆలోచించండి అనేటువంటి శీర్షిక కింద ఉంది కదా, అక్కడ తల్లి పవిత్రత లాంటిదో ఓ మాటలో చెబుతాడు. సర్వతీర్థంబుల కంటే సమధికమ్ము పవనంబైన జనయిత్రి పదజలము వరతనూజనకు అఖిల దేవతల కంటే జనని ఎక్కుడు సన్నుతాచార వినుత. ఆచార వినుత, మనం అందరం ఏదైతే ఆచరిస్తామో ఆచరించే విషయాలు అర్థం చేసుకోవాలి. ఆచరించేటువంటి విషయాల్లో స్నానం ఆచరిస్తాం కదా, ఆచరణ కదా. అంచేత స్నానం చేసేటటువంటి జలం ఎంత పవిత్రమైందో తల్లి తీర్థజలం కంటే కూడా అంత గొప్పది. అటువంటి matrubhavana మనం తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని వివరిస్తూ చదవండి ఆలోచించండిలో పాఠ్యాంశ విషయంగా చెప్తూ గడియారం వెంకటేశ్వర శాస్త్రి గారు రాసినటువంటి ఈ మాతృభావనలో భావాల్ని మనం అవగతం చేసుకున్నట్టయితే ఆ రచయిత తల్లికి ఇచ్చినటువంటి విలువ, స్త్రీలకు ఇచ్చినటువంటి విలువ, సమాజంలో అసలు మనం ఎలా స్త్రీలని గౌరవించాలి, ఇలాంటి విషయాలు సక్రమంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మనం స్త్రీలకు విలువిస్తున్నామా లేదా అన్నది మీరు గమనించండి. ఆఫ్టర్ ఆల్ మనం ఒక ఆర్టీసీ బస్సు ఎక్కితే చాలు స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లు వారికే వదిలేద్దాం అనే మాట కనిపిస్తుంది. మనం ఒక విషయాన్ని చూసి చదివి వాటిని పాటిస్తాం, వాటిని ఆచరిస్తాం. అలా ఆచరించాలనే పాఠ్యభాగంలో తల్లిని గురించి ఆయన ఏ విధమైన అభిప్రాయాలతో ఇతర స్త్రీల ఎడల అటువంటి మాతృభావాన్ని కలిగి ఉన్నాడో ఈ పాఠ్యాంశం వివరిస్తుంది.
లేటెస్ట్ వీడియోస్ను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందాలి అనుకుంటే మీరు చూస్తున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే చాలు. నేను కొత్తగా యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీరు నోటిఫికేషన్ ద్వారా మరియు మెయిల్ ద్వారా పొందగలరు. కేవలం సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారానే ఇవన్నీ మీరు పొందగలరు.